పొగ త్రాగటం ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్కి కారకం అని ప్రతి సినిమా మొదలయ్యే ముందు మనం చూస్తూనే ఉంటాము, వింటూనే ఉంటాం తెరపైన. కానీ సిగరెట్ తాగాక పడేసే పీక కూడా ప్రమాదకరం అని ఎవ్వరు చెప్పలేదు. కానీ అది ఇంకా ప్రమాదకరం అని చెబుతున్నారు. పొగ తాగితే తాగిన వాడికి, వాడి పక్కన ఉన్నవాడికి మాత్రమే ప్రమాదకరం. కానీ పీక ఎక్కడ పడితే అక్కడ పడేస్తే అందరికీ ప్రమాదకరం. ఇంతకీ ఆ సిగరెట్ పీకల్లో ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు విన్నది కరెక్టే. ఎందుకంటే సిగరెట్ పీకల్లో సెల్యులోజ్ ఎసిటేట్ అనే నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ ఫిల్టర్ ఉంటుంది. ఈ క్రమంలో సిగరెట్ తాగాక కింద పడేసే ఆ పీకల్లో ఉండే ఆ రసాయనం వల్ల పర్యావరణానికి పెద్ద హాని కలుగుతుందట. దీన్ని ఇద్దరు విద్యార్థులు గుర్తించారు కూడా. మరి గుర్తిస్తే ఆ సిగరెట్ పీకలను వారు ఏం చేస్తున్నారో తెలుసా? వాటితో కోట్లు గడిస్తున్నారు. షాకింగ్గా ఉన్నా ఇది నిజం. వారి పేర్లు విశాల్ కాంత్, నమన్ గుప్తా. వాళ్ళు ఉంటుంది గుర్గావ్లో. వీరిద్దరూ బెంగళూరులో జరిగిన ఓ పార్టీకి వెళ్లారు. అక్కడ గెస్టులు తాగి పడేసిన కొన్ని వందల సిగరెట్ పీకలను చూశారు. దీంతో వారు షాక్కు గురయ్యారు. ఒక పార్టీలోనే ఇన్ని ఉంటే ఇక మొత్తం బెంగళూరు సిటీలో మరి దేశంలో రోజు అలాంటివి ఎన్ని సిగరెట్ పీకలు భూమిలో కలుస్తున్నాయి? సరిగ్గా అదే ఆలోచనలో వాళ్ళిద్దరు పడ్డారు. ఈ క్రమంలోనే ఆ సిగరెట్ పీకలను రీసైకిల్ చేసే కొత్త విధానాన్ని కనుగొన్నారు. అందుకుగాను తారు తమ విధానాన్ని ఒక స్టార్టప్ రూపంలో అందుబాటులోకి తెచ్చారు. దానికి కోడ్ అని పేరు పెట్టారు. దీని సహాయంతో సిగరెట్ పీకలను రీసైకిల్ చేసి కంపెనీ ప్రారంభించారు. అయితే మరి వారి వద్దకు సిగరెట్ పీకలు ఎలా వస్తాయి అనే దాని గురించి కూడా వారు ఆలోచించారు. అందుకు వారు కార్యరూపం ఇచ్చారు. పాన్ షాపులు, బహిరంగ ప్రదేశాలు, ఇతర ప్రాంతాలలో నిత్యం పేరుకుపోయే సిగరెట్ పీకలను సేకరించి తమకు అప్పగించిన వారికి డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టారు. కేజీ సిగరెట్ పీకలకు 700 రూపాయల వరకు ఇవ్వడం మొదలుపెట్టారు. దీంతో ఆ విషయం తెలుసుకున్న వారందరూ పెద్ద ఎత్తున సిగరెట్ పీకలను వారికి తెచ్చి ఇవ్వడం మొదలుపెట్టారు. సో ఇలా కూడా డబ్బు సంపాదించవచ్చు అన్నమాట. మీలో ఎవరైనా ఇలా డబ్బు సంపాదించడానికి రెడీగా ఉన్నారా? తప్పులేదు ఫ్రెండ్స్, మన చుట్టూ ఉండే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కోసం చేస్తే తప్పులేదు, పైగా డబ్బు కూడా వస్తుంది. ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా వాట్సాప్లలో షేర్ చేయండి ఈ వీడియోని. కానీ ఒక్క విషయం మర్చిపోకండి, మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే telugu mojo కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.